హలో అందరికీ, welcome to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ బోనాల పండగ శుభాకాంక్షలు. మేమైతే బోనాల పండుగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. చూడండి, వేపాకులు, బోనాలు, ఇలా బోనం చేసుకొని ఇలా బెల్లంతో బోనం చేసాము, బెల్లపన్నం. నా బిడ్డ చూడండి, ఫస్ట్ టైం ఇంట్లో పనిచేస్తుంది, పువ్వులు గుచ్చుతుంది. ఈ విధంగా మేమైతే బోనాలను డెకరేట్ చేసుకున్నాము. ఒక దాంట్లో బెల్లపన్నం, ఇంకొక దాంట్లో పసుపన్నం. ఇలా అమ్మవారిలాగా అలంకరించాము బోనాన్ని అయితే. చాలా బాగానైతే వచ్చింది డిజైన్, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. బోనాల పండుగ అంటే అసలు హైదరాబాద్లో చాలా అంటే చాలా బాగా జరుపుకుంటారు. నాకు చాలా అంటే చాలా ఇష్టం బోనాల పండుగ. చూడండి, మా బోనాలు అయితే రెడీ అయ్యాయి. చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే. ఇలా దేవుడి దగ్గర పెట్టాము బోనాలని. మా బిడ్డ చూడండి, లంగవోనిలో బోనం ఎత్తుకొని అచ్చం అమ్మవారిలాగా ఉంది కదా. తను మా అక్క అండి, తను మా అక్క కూతురు. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాడు చూడండి, కోడిని పట్టుకొని కోయడానికి రెడీ ఉన్నాడు. ఇది పోషమ్మ టెంపుల్ అండి. ఈ పోషమ్మ దగ్గరికి వచ్చిన వాళ్ళు దేవునికి మొక్కడం మర్చిపోతున్నారేమో కానీ ఇక్కడ ఇక్కడ సెల్ఫీలు తీసుకోవడం మాత్రం మర్చిపోవట్లేదు.